మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం విశాఖ స్టీల్ ను బలి చేస్తారా టీడీపీ ఎంపీలు వైఖరిని ఖండిస్తూ సిపిఎం నిరసన ఈ మేరకు సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు మీడియాతో మాట్లాడారు విశాఖపట్నం ఎంపీ శ్రీ భర్తకి కి రాష్ట్రంలో తెలుగుదేశం ఎంపీలకి సిగ్గుందా అని ఎందుకంటే విశాఖ ప్రజల ఓటుతో గెలిచినటువంటి భరత్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సొంత కోసం మాట్లాడకుండా అనకాపల్లి జిల్లా ఆట్లార్ మిట్టల్ ప్రైవేట్ స్టీల్ ప్యాంట్ కి ధ్వనులు కోటాయించామని చెప్పి ఆయనతో పాటు ఉత్తరాంధ్ర ఎంపీలు రాష్ట టీడీపీ ఎంపీలు కలిపి కేంద్ర ఉక్కు శాఖ మంత్రికి కిరణపత్రం ఇచ్చారు ఇంతకన్నా నీచమైన పని ఇంతకన్నా అవమానకర పని చేయముందని ప్రశ్నిస్తున్నాం మేము ఎందుకంటే నిజంగా వీళ్ళకి వైద్య స్టీల్ ప్యాంట్ కన్నా ఆర్సార్ మిట్టలు అనుకుంటే ముందు మీరు ఈ పదవి రాజీనామా చేయండి రాజీనామా చేసి ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేయండి గెలవండి అప్పుడు మీరు పెట్టడానికి స్వాగతం పలకండి ప్రజలు అరిచేస్తారు అలా కాకుండా విశాఖ ప్రజల ఓటు తో గెలిసి రక్షిస్తామని చెప్పని దీన్ని కాపాడుతామని చెప్పని సొంతకొని సాధిస్తామని చెప్పని దీనికి అభివృద్ధి చేస్తామని చెప్పి ఎన్నికలు హామీ ఇచ్చి ప్రజలను నమ్మించి ఓట్లు పెంచుకుని గెలిచిన తర్వాత ఈరోజు ప్రజలకు మోసం చేసే పని చేయడం ప్రజలకు ద్రోహం చేసే పని చేయడం అని చెప్పినది దుర్మార్గమైన విషయం సిపి పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు విశాఖపట్నం స్టీల్ ప్యాంట్ సాధన కోసం అరవై ఏడు మంది కమ్యూనిస్టు ఎంపీలు ఎమ్మెల్యేలు ఇతర స్వతంత్ర ఎంఎంపీలు స్టీల్ ప్యాంట్ కావాలని చెప్పారు వాళ్ళు ప్రజలు త్యాగం చేశారు వాళ్ళు రాజీనామా చేశారు అది స్టీల్ ప్యాంట్ చరిత్ర అట్లాంటి చరిత్ర ఉన్నటువంటి స్టీల్ రోజు మీరు దాన్ని నాశనం చేయడం కోసం కేంద్రం మోడీ ప్రభుత్వం ఒడిగట్టి వైజాగ్ స్టీల్ ప్యాంట్ కి సొంత కేటాయించకుండా దేశంలో అన్ని ప్రభుత్వ పరిశ్రమలకి ప్రైవేట్ గొల్లు కేటాయించారు వైజాగ్ స్టీల్ ప్యాంట్ మాత్రమే గొల్లు కేటాయించలేదు దీనివల్ల ప్రతి టన్ను స్టీల్ ఉత్పత్తికి వైజాగ్ స్టీల్ పండ్ ఆరు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఉంది నష్టాలు బారీ పడతా ఉంది నష్టాల కారణం ఇది కాబట్టి ఈ నష్టాల కారణమైనటువంటి సొంత ఊరి కోసం పోరాడకుండా పోరాడే హామీ ఇచ్చినప్పుడు ముందుకెళ్లకుండా పక్కన స్టీల్ పేట్ కోసం నువ్వు అంటే ప్రైవేట్ వాళ్ళని పుట్టివా కాబట్టి ఇది దుర్మార్గం విషయం ప్రజలు మోసం చేయడం తప్పి కూడా కాదని చెప్పి స్పష్టంగా చెప్పదవచ్చున్నావు ఎప్పటికైనా సరే మీరు ప్రజల ఓట్లకి విరివిచ్చి ప్రజల మాటకి విరివిచ్చి వైద్య స్టీల్ ప్లాంట్ కి సంతకం సాధించడం కోసం విశాఖ ఎంపీ భరత్ కూనుకోవాలి ముఖ్యమంత్రి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూలుకోవాలి విశాఖపట్నం ఎంపీతో పాటు ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు టీడీపీ పూనుకోవాలి లేని పక్షంలో ఖచ్చితంగా ప్రజలు మీకు సైన్యం గురపాటు చెప్పదని మీతో యత్నిస్తూ ఉన్నాం